వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ప్రభువుని బట్టి దేవుని స్తుతించండి. ప్రభువందు విశ్వాసం ఉంచి దేవుని నామాన్ని ఘనపరచండి. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా ప్రార్థనతో దినాన్ని ప్రారంభించండి. అప్పుడు దేవుడు మీకు తోడయండి, ప్రభు మిమ్మల్ని నడిపిస్తాడు. ఇదే కాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 147వ కీర్తన 13వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన మీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, మీ మధ్యన మీ పిల్లలను ఆయన ఆశీర్వదించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మీ మధ్యన మీ పిల్లల్ని ఆశీర్వదించి ఉన్నాడు. ఆయన ఆశీర్వదించే దేవుడు. అవును, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశీర్వదించే దేవుడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొద్దకు చిన్నపిల్లలు వస్తున్నప్పుడు శిష్యులు ఆటంకపరుస్తారు. అప్పుడు దేవుడు అంటాడు, ఆయన అంటాడు, నా యొద్దకు వారిని రానివ్వండి అంటాడు కదండి. నిజమే, దేవుని బిడ్డలు మరి ఆయన పిల్లల్ని ఆయన ఆశీర్వదించే దేవుడు. అందుకే 128వ కీర్తనలో ఆ దేవుని వాక్యం సెలవిస్తుంది, పిల్లలంట భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్క వలె ఉంటారంట. ఈరోజు నువ్వు ఆలోచిస్తుండొచ్చు, నా పిల్లల భవిష్యత్ ఏంటి, రాబోతున్న దినాల ఎలా ఉంటుంది పరిస్థితి అని. కొన్ని పరిస్థితులను గురించి ఒకవేళ వారి చదువు అంతగా జ్ఞాపక శక్తి లేకపోయినా కొన్నిసార్లు తల్లిదండ్రులు ఆందోళన పడుతూ ఉంటారు, టెన్షన్ తీసుకుంటారు, అసలు గట్టెక్కుతారా, చదవగలుగుతారా, ఎన్నో ఆలోచనలు పేరెంట్స్ గా మీకు ఉండొచ్చు. అయితే దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు, వారికి జ్ఞానం విషయంలో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, వారిని ఆశీర్వదించే ప్రతి విషయంలో కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే అబ్రహాం గురించి చూసినప్పుడు అబ్రహాం దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడంట. అప్పుడు ఏమైంది? అన్ని విషయాల్లో కూడా ఆయన ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు దేవుడు మీ పిల్లల్ని ఆశీర్వదించబోతున్నాడు. అందుకే అబ్రహామును బట్టి ఇస్సాకును, ఇస్సాకును బట్టి యాకోబును, అబ్రహామును బట్టి యాకోబు యొక్క కుమారులు యోసేపును దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి ఈరోజు నువ్వు భయపడొద్దు, ఆందోళన చెందకండి. ఎందుకంటే కొన్ని పరిస్థితులు పిల్లల్ని చూసినప్పుడు వీళ్ళు ఏం చేస్తారో, వీరు సాధిస్తారో, ఒక మంచి స్థితికి వీరు రాగలుగుతారా అని కొన్నిసార్లు పేరెంట్స్ గా ఆలోచించవచ్చు, తల్లిదండ్రులుగా. కానీ లేదు లేదు, ఇదిగో మీ పిల్లల్ని మీ మధ్యన దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అంటే వారి ఆశీర్వాదాన్ని మీరు కళ్ళారా చూడబోతున్నారు. ఆ రీతిగా దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడు. కాబట్టి విశ్వసించండి.
వారి విషయంలో, ఉద్యోగ విషయంలో కానీ, వారి స్టడీస్ విషయంలో, వారు ఏ ఫీల్డ్ లో ఉన్న, వారు ఏది చేయాలని దైవ చిత్తంలో ఉండి ఆ ప్రకారంగా వెళ్తుండగా దేవుడు తన ఆత్మ కార్యాన్ని జరిగించబోతున్నాడు. కాబట్టి నమ్మి విశ్వసించి మీ పిల్లల పైన చేతులుంచి ప్రతిరోజు ప్రార్థన చేయండి. వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. అయ్యా మా మధ్యన మా పిల్లలు మీరు ఆశీర్వదిస్తానంటున్నారు, ఆశీర్వదించండి అయ్యా అని ప్రార్థన చేయండి. ఒక్కొక్క ప్రవక్తగా, మిషనరీస్ గా గొప్ప గొప్ప స్థానాల్లో దేవుడు మీ పిల్లల్ని నిలపబోతున్నాడు. ఈ మాటలు ప్రభు మన హృదయంలో భద్రపరచును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. ఎంతమంది అయ్యా ఇదిగో తల్లిదండ్రులు వారి పిల్లల విషయంలో ఆలోచిస్తుండొచ్చు, వారి భవిష్యత్తు గురించి అయ్యా ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు. కానీ ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, నేను మీ మధ్యన మీ పిల్లల్ని ఆశీర్వదించేదని అంటున్నా. అవునయ్యా, మీరు ఆశీర్వదించినప్పుడు ఒలీవ మొక్క వలె ఉంటారు ప్రభా. ఇదిగో ప్రభా వ్యాప్తింపు చెందుతారు, కుడికి ఎడమకు విస్తరిస్తారు. కాబట్టి అయ్యా ఇదిగో ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని నమ్ముతూ విశ్వసిస్తున్నారు వారందరినీ మీరు దీవించండి. మిస్పాలో ఉన్న ప్రతి కుటుంబాన్ని అయా వాగ్దానాన్ని వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి మంచి భవిష్యత్తు ఇవ్వమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.